క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. ఈ యొక్క మాటను మనం గమనిస్తే ఈ యొక్క మాటలో, ఈ వచనంలో దేవుని గురించి మనం నేర్చుకోవటానికి రెండు విషయాలు ఉన్నాయి. దేవుడు ఇక్కడ ఆదాము విషయంలో ఒక సర్జరీ చేసినట్టుగా గడిచిన భాగంలో మనం నేర్చుకున్నాం. ఆ క్రమంలో దేవుడు ఏం చేశాడంటే ఆదాములో నుండి ఒక దాన్ని బయటికి తీశాడు. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే ఆదాము దగ్గర నుండి దేవుడు ఒకటి తీసివేశాడు. అదే ఇక్కడ ఒక మాట చూడండి, అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి. మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు మనతో వ్యవహరించే విధానంలో ఇలానే చేస్తూ ఉంటాడు. మనకు సంబంధించిన దాన్ని దేవుడు మన దగ్గర నుంచి తీసేస్తూ ఉంటాడు. మనకు ఇష్టమైంది కావచ్చు అది, మనము దాని మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉండుంటాం, దాని గురించి ఎన్నో కలలు కని ఉంటాం. కానీ దేవునికే తెలిసిన కొన్ని కారణాలను బట్టి దేవుడు తన చిత్తానుసారంగా దేవుడు దానిని మన యొద్ద నుండి తీసివేస్తాడు. సో దేవుడు దానిని మన యొద్ద నుండి తీసివేసినప్పుడు అది మనకు నిజంగానే బాధ కలిగిస్తుంది. ఒక రకంగా అది మనకు మనకు కలిగిన ఒక గాయం అని అనుకోవాలి, లేదా మనకు కలిగిన ఒక లోటు అని మనం చెప్పుకోవాలి. దేవుడు మనకు లోటు చేసిన వాడుగా ఉన్నట్టు ఈ యొక్క సందర్భాలు అనిపిస్తాయి. ఈ సందర్భాలు అలా అనిపిస్తుంది. దేవుడు నాకు లోటు చేశాడు అని కూడా మనం మాట్లాడినా ఆశ్చర్యపోని అవసరం లేదు. అంటే వాడు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు లోటు చేసేవాడు మాత్రమే కాదు, ఆయన ఆ లోటును పూడ్చేవాడై ఉన్నాడు. ఇక్కడ చూడండి, ప్రక్కటెముకల్లో ఒక దాన్ని దేవుడు తీశాడు. తీసి ఏం చేశాడు? ఆ చోటును మాంసంతో పూడ్చివేశాడు. ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను అంటే దేవుడు ఆ లోటుని లోటుగా ఉంచలేదు, ఖాళీని ఖాళీగా ఉంచలేదు. ఆ ఖాళీని వేరే దానితో భర్తీ చేసిన వాడుగా ఉన్నాడు.
అంటే ఇప్పుడు మన జీవితంలో ఇది మనకేమి నేర్పిస్తుందంటే, దేవుడు తన ప్రజల దగ్గర నుండి మన యొద్ద నుండి ఏదైనా ఒకటి తీసివేసినప్పుడు దాను దేవుడు తాను తీసివేసిన దానికి బదులుగా ఏదో ఒక రకంగా ఏమైతే ఆయన తీసివేశాడో దానికి బదులుగా దాని స్థానంలో ఏదో ఒక రకంగా ఆయన మరొక మంచి విషయంతో మనల్ని నింపేవాడుగా, ఆ స్థానాన్ని ఆ ఖాళీని భర్తీ చేసేవాడుగా ఉంటాడని మనం అర్థం చేసుకోవాలి. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఎలీఫజ్ అని ఆయన మాట్లాడుతూ ఈ మాట చెప్పాడు. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఈ మాట గమనించండి. దేవుడు గాయపరుస్తాడు, గాయాన్ని కడతాడు. కొంతమందికి అర్థం కాదేమో ఇది, గాయం చేయటం ఎందుకు, గాయాన్ని కట్టడం ఎందుకు? ఒక డాక్టర్ సర్జరీ చేస్తాడు, గాయం అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది. అయితే సర్జరీ చేసినప్పుడు డాక్టర్ గాయం చేస్తాడు, ఆ గాయాన్ని మాన్పడానికి ఆయనే మందిస్తాడు. అయితే ఆ సర్జరీ చేయడం వెనక ఏదో ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. దేవుడు కూడా మన జీవితంలో గాయం చేయడం వెనక ఏదో ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. గాయం చేసిన దేవుడు గాయాన్ని మాన్పేవాడై ఉన్నాడు. గాయం చేసిన దేవుడే మనలను స్వస్థపరిచేవాడై ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం మన యొక్క జీవితాల్లో అర్థం చేసుకోవాలి. దేవుడు గాయపరిచేవాడు, గాయాన్ని కట్టేవాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మీ జీవితంలో ఒకవేళ ఏదైనా ఒక అంశంలో ఒక లోటు ఏర్పడి, లేదా దేవుని చేత ఒక లోటును పొందినటువంటి వారై, లోటును అనుభవించినటువంటి వారై ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే, దేవుడు నాకు లోటు చేశాడు, దేవుడు నా దగ్గర నుండి నాకు ప్రియమైన దాన్ని తీసుకువెళ్ళిపోయాడు అని ఒకవేళ ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నట్లయితే, నేను మీకు జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, దేవుడు లోటు చేసేవాడు మాత్రమే కాదు, కానీ ఆ లోటును పూడ్చేవాడై ఉన్నాడు. దేవుడు లోటు చేయడని నేను అనట్లేదు, లోటు చేస్తాడు. కానీ ఆయన లోటు చేశాడు అంటే ఆయనకు మంచి ఉద్దేశం ఉంది. ఆ లోటును ఎలా పూడ్చాలో, ఎలా భర్తీ చేయాలో దేవునికి స్పష్టంగా తెలుసు. సో దేవుడు నీ జీవితంలో చేసిన లోటును బట్టి చింతించొద్దు. దేవుడు నీ జీవితంలో చేసిన లోటును బట్టి దేవుని గురించి రకరకాలుగా మాట్లాడొద్దు. దేవుడు నీ జీవితంలో నుండి తీసుకువెళ్ళిపోయినటువంటి వాటిని గురించి, నీకు ప్రియమైనవి ఏదైనా దేవుడు తీసుకుని వెళ్ళిపోతే వాటి గురించి వేరే వేరే ఆలోచనలు చేయొద్దు. దానికి భిన్నంగా, దానికి బదులుగా దేవుడు ప్రేమ కలిగిన వాడని, దేవుడు మన యొక్క జీవితాల్లో ఆయన మనల్ని నడిపించే క్రమంలో కొన్నిసార్లు గాయాలు చేస్తూ, లోటులు చేస్తూ ఉంటాడని, తర్వాత ఆయన మరలా ఆ లోటును ఇంకొక మంచి విధానంలో భర్తీ చేసేవాడుగా ఉంటాడని అర్థం చేసుకుని దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుడు భర్తీ చేసే విధానం ఏంటో అర్థం చేసుకుని ఎలా ఆయన భర్తీ చేయబోతున్నాడో దాని కొరకు కనిపెట్టుకునేటువంటి వారుగా ఉండండి. ఈ క్రమంలో మీకు కలిగిన లోటులో దేవుడు ఒకవేళ మీరు కలిగి ఉన్నటువంటి ఉద్యోగం కోల్పోయేటట్టు చేశాడా, లేదా ఈ మాటలు వింటున్నటువంటి స్త్రీలు ఎవరైనా ఒక బిడ్డను కోల్పోయిన పరిస్థితిలో మీరుంటే, గర్భఫలాన్ని కోల్పోయిన పరిస్థితిలో మీరుంటే అది లోటే. కానీ ఆ లోటును దేవుడు మరలా పూడుస్తాడు. దాన్ని లోటుగా దేవుడు ఉంచడు. కొన్నిసార్లు మనం గమనించాల్సిన మరొక విషయం ఏంటంటే, మనకు గాయం చేసిన దేవుడు మనకు చేసిన గాయముల ద్వారా మనము ఊహించినటువంటి గొప్ప కార్యాలు చేసేటువంటి వాడుగా ఉంటాడు. ఇక్కడ దేవుడు ఆదాముకు గాయం చేశాడు. కానీ గమనించండి, ఆదాముకు గాయం చేయబడకపోతే హవ్వ భూమి మీదకి వచ్చేదే కాదు. ఆదాముకు గాయం చేసి ఆదాము యొక్క ప్రక్కటెముకలలో ఒక ఎముకను తీసి ఆ ఎముకతోటి దేవుడు స్త్రీని నిర్మించాడు. అదే రీతిగా మన జీవితాల్లో కూడా జరిగిన గాయం, కలిగిన గాయం గురించి మాత్రమే మనం ఆలోచిస్తాం. కానీ గాయం చేయబడటం ద్వారా దేవుడు ఏదైతే మన నుండి దూరం చేశాడో ఆ దూరం చేసినటువంటి దాన్ని దేవుడు ఉపయోగించుకొని మన జీవితంలో నూతనమైనది మన ఎదుటికి తీసుకురాబోతున్నాడు, నూతనమైన దాన్ని మన కొరకు సిద్ధపరచబోతున్నాడు అనే ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని దేవుని స్తుతిస్తూ ముందుకు కొనసాగే వారమై ఉండాలి. ఆదాము ఏ విధంగా ఈ గాయాన్ని పొందాడో, రెండవ ఆదాముగా పిలువబడుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మన కొరకు గాయపడిన వాడుగా ఉన్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు ఆలోచన చేయండి. హవ్వ కొరకు ఆదాము గాయపడ్డాడు. ఆదాము గాయపడకపోతే హవ్వ నిర్మాణం జరగదు. అదే రీతిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా గాయములు నొందాడు, గాయపరచబడ్డాడు. ఎందుకొరకు? ఆయన గాయపరచబడింది మన కొరకు. ఇంకో రకంగా చెప్పాలంటే సంఘము కొరకు. సంఘము పరిశుద్ధంగా నిర్దోషంగా తన ఎదుట నిలబెట్టుకోవటం కోసమై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గాయములు నొందినవాడుగా ఉన్నాడు. తాను గాయము నొందుట ద్వారా ఆదాము భార్యను సంపాదించుకున్నట్టుగానే, ఒక స్త్రీని సంపాదించుకున్నట్టుగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గాయములు నొందుట ద్వారా, తన రక్తము చిందించుట ద్వారా మనకు విమోచన సంపాదించి పెట్టినవాడుగా ఉన్నాడు. ఆదాము నిద్రిస్తుండగా దేవుడు ఆదాము కొరకు భార్యను సిద్ధపరిచాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు గాయపడి మరణ నిద్ర నొందిన తర్వాత దేవుడు ఆయనకు చేయబడిన గాయముల మూలంగా, ఆదాము యొక్క ప్రక్కటెముకల్లో ఒక ఎముక ఎలా తీయబడిందో యేసుక్రీస్తు వారి పక్కలో కూడా గాయం చేయబడింది. ఆ ప్రక్కలో చేయబడిన గాయం మూలంగా రక్తము నీళ్లు బయటకు వచ్చాయి. ఆ రక్తము చేత దేవుడు సంఘాన్ని సంపాదించిన వాడుగా, కొన్నటువంటి వాడుగా, శుద్ధి చేసినటువంటి వాడుగా ఉన్నాడు. మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు గాయపరచబడింది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గాయపరచబడింది మన కోసమే. మన దేవుడు ఈ వచనంలో లోటు చేసి దాన్ని పూడ్చేవాడుగాను, మన కొరకు గాయపరచబడిన వాడుగాను కనబడుతున్నాడు. ఈ యొక్క దిన సందేశంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు చేస్తున్న లోటులను అర్థం చేసుకుందాం. ఆయన దాన్ని తిరిగి పూడుస్తాడని, ఆయన వాటిని ఎలా భర్తీ చేయబోతున్నాడో దాని కొరకు కనిపెట్టుకుంటూ ముందుకు కొనసాగుదాం. అంతేకాకుండా మన కొరకు యేసయ్య ఎందుకు గాయాలు పొందాడో అర్థం చేసుకుని, మనలను ఎలా ఆయన చూడాలని మన కొరకు గాయపడ్డాడో, మనము పరిశుద్ధంగాను నిర్దోషంగాను కలంకము ముడత లేనటువంటి సంఘంగా ఆయన ఎదుట ఉండాలన్న ఉద్దేశంతో ఆయన గాయపరచబడ్డాడు కనుక అలాంటి జీవితాన్ని మనము మన యొక్క జీవితాల్లో కలిగి ఉండి కొనసాగుటకు తీర్మానం చేసుకుందాం. అంతేకాకుండా మనకు చేయబడే గాయాల మూలంగా, మనకు చేయబడే లోటుల మూలంగా దేవుడు నూతనమైన కార్యాలు మన కొరకు జరిగిస్తాడని అర్థం చేసుకుందాం. అర్థం చేసుకుని కలుగుతున్న గాయాలను బట్టి చింతించక, ఆ గాయాలు మూలంగా జరిగించబడే నూతనమైన కార్యాలను బట్టి సంతోషిస్తూ విశ్వాసంతో ప్రభువుకు అప్పగించుకొని మనకు గాఢ నిద్ర కలుగు చేసి మన కొరకు నూతనమైన కార్యాలు దేవుడు చేస్తుండగా ఆయన యందు విశ్వాసంతో ముందుకు కొనసాగేటువంటి వారంగా మనం ఉన్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మా జీవితాల్లో మాకు చాలిన దేవుడిగా ఉన్నందుకు మేము స్తుతిస్తున్నాం. మా జీవితాల గురించి సంపూర్ణమైన అవగాహన కలిగిన వాడుగానే ఉన్నాం. మాకేం కావాలో ఎరిగిన వాడుగా ఉన్నాం. కొన్నిసార్లు మాకు లోటు చేస్తాం, కానీ ఆ లోటును ఎలా పూడ్చాలో స్పష్టంగా ఎరిగిన దేవుడిగా ఉన్నాం. అదే రీతిగా కొన్నిసార్లు మాకు గాయం చేసినప్పటికీ మా గాయములన్నిటినీ చక్కగా పూడ్చుటకు జ్ఞానము కలిగిన వాడుగా ఉన్నాం. మా గాయముల ద్వారా నూతనమైన కార్యములు జరిగించేటువంటి వాడవై ఉన్నాం. నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు మా కొరకు గాయపడుట ద్వారా మాకు ఈ రక్షణ భాగ్యాన్ని, నీతో సహవాసాన్ని అనుగ్రహించినందుకు నిన్ను స్తుతిస్తున్నా.
నీ కార్యాలు మేము మా జీవితాలు అర్థం చేసుకుని, నీ వ్యక్తిత్వాన్ని మేము అర్థం చేసుకుని నీకు దగ్గరగా సహవాసం చేసే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. మీరెందుకు గాయపరచబడ్డారో అర్థం కాని స్థితిలో ఇంకా ఎవరున్నారో వారి సత్యాన్ని అర్థం చేసుకుని, మీరు గాయపరచబడింది వారి పాపపు స్థితిని తొలగించడానికి అని గ్రహించి మీకు ఇష్టంగా కొనసాగుటకు తీర్మానం చేసుకున్నట్లు సహాయం చేయండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు ఇంకనూ తోడై ఉండి అనేకమైన ఆత్మీయ సత్యాలు మాకు బోధించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో దేవుని ఉద్దేశాలను అర్థం చేసుకుని దేవుని కార్యాల కొరకు కనిపెట్టినట్లు ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.